లైఫ్ అంటే మినిమం ఇలా ఉండాలి అని మనం చాలా కలలు కంటూ ఉంటాం కదా. మరి సూపర్ డూపర్ సినిమా కోసం ఎలాంటి కలలు కంటారు చెప్పండి? టాప్ నాచ్లో ఆలోచిస్తే ప్రతి సినిమాకు ఉండే కోరిక ఆస్కార్. ఆల్రెడీ ట్రిపుల్ ఆర్తో మనం రీసెంట్గా ఆస్కార్ని టచ్ చేసి వచ్చేసాం అనుకోండి. మరి ఇప్పుడు సెట్స్ మీద ఉన్న సినిమాల్లో ట్రిపుల్ ఆర్ని ఫాలో అయ్యే సినిమాలు ఏంటి?
కాంతారా రిలీజ్ చేశాక వచ్చిన స్పందన చూసి ఆస్కార్కి ఎందుకు ట్రై చేయలేదా అని ఆలోచన వచ్చింది. నెక్స్ట్ తీస్తున్న ప్రీక్వెల్ని తప్పకుండా ఆస్కార్ నామ్స్ ప్రకారమే చేస్తామని అన్నారు హోంబలే మేకర్స్. ఇప్పుడు రిషబ్ శెట్టి తెరకెక్కిస్తున్న కాంతారా ప్రీక్వెల్ మీద బోలెడన్ని ఆశలు పెట్టుకుంది శాండిల్వుడ్. కాంతారా కథతో వాళ్ళు కలలు కంటుంటే పుష్ప సీక్వెల్ కోసం మనవాళ్లు ఆలోచిస్తున్నారు. ఇంటర్నేషనల్గా అందరూ ఇష్టపడ్డ సబ్జెక్ట్ పుష్ప టూ. గంధపు చెక్కల స్మగ్లింగ్ నేపథ్యంలో నేటివిటీ మిస్ కాకుండా కమర్షియల్గా కేక అనిపించేలా తెరకెక్కించారు సుకుమార్. రష్మికతో ఇప్పుడు తీస్తున్న సీక్వెల్ తప్పకుండా ఆస్కార్ వేదికను టచ్ చేసే తీరాలన్న కృషి కనిపిస్తోంది యూనిట్లో. కోలీవుడ్ నుంచి కూడా ఈ కైండ్ అప్రోచ్ మేకర్స్లో కనిపిస్తోంది. కంగువతో సూర్య ఆస్కార్ ఆలోచనలోనే ఉన్నారు. అటు తంగలాన్ సినిమాకు తప్పకుండా ఆస్కార్ తెచ్చుకొని తీరాలన్న కోరికను ఓపెన్ గానే చెప్పేసింది యూనిట్. ఈ క్యారెక్టర్ కోసం విక్రమ్ పడ్డ కష్టాన్ని రకరకాలుగా ఆడియన్స్తో పంచుకున్నారు. ఎలాగైనా ఇంటర్నేషనల్ వేదిక మీద మన సినిమా సత్తా చూపించాలని ఇంట్రెస్ట్తో పనిచేస్తున్నారు విక్రమ్. అండ్.